Nine T V news కి స్వాగతం. వికారాబాద్ పట్టణంలో ప్రభుత్వ నిబంధనలు తొంగలో తొక్కుతున్న శ్రీ చైతన్య పాఠశాల విద్యార్థులు పుస్తకాలు అమ్మొద్దని ప్రభుత్వం సూచించిన ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తున్న వికారాబాద్ శ్రీ చైతన్య పాఠశాల అధిక ధరలకు పుస్తకాలను అమ్ముతూ సొమ్ము చేసుకుంటున్నారు యాజమాన్యం. నిరుపేద విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి రక్తం పిండి వసూలు చేస్తున్న వైనం అక్కడ చోటు చేసుకుంది. కార్పొరేట్ స్థాయిలో అధిక ఫీజులు వసూలు చేస్తూ పాఠశాల నడుపుతున్న శ్రీ చైతన్య యాజమాన్యం పాఠశాల వైపు తొంగి చూడని సంబంధిత అధికారులు. గత సంవత్సరం కూడా ఇదే విధంగా పుస్తకాలు అమ్ముతూ ఉన్నత అధికారులకు పట్టుబడి బుక్ స్టాల్ సీజ్ చేసిన మారని తీరు ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి అధిక ఫీజులు వసూలు చేస్తున్న పాఠశాలపై చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ నిబంధనలు బేఖాతరు చేస్తున్న శ్రీ చైతన్య పాఠశాలపై ఉన్నత అధికారులు దృష్టి సారించి పాఠశాల అనుమతులు రద్దు చేయాలని విద్యార్థి సంఘాల నాయకులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు. పాఠశాలలో పుస్తకాలు అమ్ముతుందని ప్రభుత్వం ఆదేశించినా ప్రభుత్వ ఆదేశాలను పక్కన పెట్టి తనకు ఇష్టం ఉన్న ధరలకు పుస్తకాలు అమ్ముతూ తల్లిదండ్రుల జేబులు చిల్లు పెడుతున్నారు. అధిక ధరలు ఏంటి అని తల్లిదండ్రులు ప్రశ్నిస్తే మా ఇష్టం మా ఇష్టం వచ్చిన ధరలకు అమ్ముకుంటాం అని దురుసుగా సమాధానం ఇస్తున్నారు యాజమాన్యం. కాబట్టి శ్రీ చైతన్య పాఠశాలల పుస్తకాలు అమ్మకుండా ప్రభుత్వం విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేయాలని తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు. ఇక గత విద్యా సంవత్సరం శ్రీ చైతన్య పాఠశాల బుక్ స్టాల్ ను సీజ్ చేసిన డిఈఓ రేణుక ఆదేశాలను పట్టించుకోవడం పట్టించుకోకపోవడం గమనార్హం. ఇక ఉన్నత అధికారులు శ్రీ చైతన్య పాఠశాలపై దృష్టి సారించాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
ఎవరమ్మన్నారే అన్న? ఎవరమ్మన్నారే? ఎవరు వేయించారు? ఎవరు వేయించారు?
నాకు తెలియదన్న, నేను వర్క్ చేస్తాను.
అర్థం చేస్తావా? ఫోన్ చేయమని ఎంఈఓ ఫోన్ చేద్దాం. ఎంఈఓ ఫోన్
ఎట్లా వస్తాయి మరి?
ఎట్లా చేస్తాను నీకు? ఎట్లా అమ్ముతుంది?
ఎట్లా అమ్ముతున్నా అంటే మొత్తం ఇమిటేషన్స్ ఉన్నాయి.
రేటు ఏం రేటుకి అమ్ముతున్నా అంటే?
ఒక్కొక్కటి అయితే తెలియదు.